అందరికి ఎట్లున్నా అంత మంచిగా ఉన్నారా? ఈరోజు మా ఇంట్లో స్పెషల్ కర్రీ ఏంటో తెలుసుకోవాలని ఉంది కదా. Yummy yummy tomato egg curry. Tasty అయిన కర్రీని ఎలా చేసుకోవాలో చూసేయండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని గిన్నె పెట్టుకోవాలి. తర్వాత ఆయిల్ వేసుకొని వేడైన తర్వాత ఆవాలు, జీలకర్ర, పచ్చిమిర్చి, అలాగే సన్నగా కట్ చేసుకున్న స్ప్రింగ్ ఆనియన్స్, అలాగే ఒక చిన్న సైజు ఉల్లిపాయ వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. స్ప్రింగ్ ఆనియన్స్ మంచిగా ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కొంచెం పసుపు వేసుకొని మంచిగా కలుపుకోవాలి. స్ప్రింగ్ ఆనియన్స్ మంచిగా ఉడికిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న టమాటా ముక్కలు వేసుకోవాలి. టమాటాలు తొందరగా ఉడకాలంటే ఉప్పు వేసుకుంటే తొందరగా ఉడుకుతాయి. టమాటా ఉడికిన తర్వాత రుచికి సరిపడా కారం వేసుకోవాలి. టమాటా మంచిగా ఉడికిన తర్వాత మనకి ఎన్ని ఎగ్స్ కావాలో అన్ని ఎగ్స్ వేసుకోవాలి. ఎగ్స్ వేసుకున్న తర్వాత కలపకుండా అలానే ఉంచి మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. ఓ 5 మినిట్స్ తర్వాత మూత తీసి మెల్లిగా ఎగ్స్ని అటు ఇటు కలుపుకోవాలి.
ఎగ్స్ కూడా ఉడికిన తర్వాత కొంచెం కొత్తిమీర, ధనియాల పౌడర్ వేసుకొని 2 మినిట్స్ తర్వాత దించేసుకుంటే మన కర్రీ రెడీ. మీరు తప్పకుండా ఈ కర్రీని ట్రై చేసి టేస్ట్ ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే ఎవరన్నా మన ఛానల్ మొదట చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. బాయ్, అందరికీ వెళ్ళొస్తా. Thanks for watching.